స్వచ్ఛందంగా రహదారి గుంతలను పూడ్చుకున్నారు ఆటో యూనియన్ సభ్యులు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం చేపూరు గ్రామానికి వెళ్లే రహదారి గుంతలమయం కావడంతో అధికారులకు, ప్రజా ప్రతినిధులకు మొరపెట్టుకున్న ఫలితం దక్కలేదు. దీంతో చేపూరు గ్రామ ఆటో యూనియన్ సభ్యులు అందరూ కలిసి తలా కొంచెం డబ్బు పోగేసి రహదారి గుంతలను పూడ్చేందుకు శ్రీకారం చుట్టారు. గ్రామానికి రెండు కిలోమీటర్ల రహదారిపై ఏర్పడ్డ గుంతలను ఇటుకలు, మట్టితో పూడ్చారు. ఆటో యూనియన్ నాయకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గుంతలను పూడ్చడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గుంతల వల్ల ద్విచక్ర వాహనాల నుంచి పలువురు కిందపడి గాయాల పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి గ్రామంలో చిన్నపాటి గుంతలను యువకులు, స్వచ్ఛంద సేవా సంస్థలు గాని మరమ్మతులు చేయడానికి ముందుకు రావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఆటో యూనియన్ సభ్యులు తెలిపారు.
జాతీయ రహదారి నుండి చేపూరు గ్రామంలో వరకు గుంతలు ఏర్పడడం ద్వారా మా ఆటో యూనియన్ సభ్యులమందరం కలిసి స్వచ్ఛందంగా గుంతలను పూడ్చడం జరిగింది. ఒక సిమెంట్ బస్తా కనకర తీసుకొని గుంతల్ని పూడ్చడం జరిగింది. ఆ గుంతల ద్వారా ఇంతకుముందు ప్రమాదాలు జరిగినాయి. బైకులై మరియు కార్లై ప్రమాదాలు జరగడం ద్వారా మా ఆటో యూనియన్ సభ్యులందరం స్వచ్ఛందంగా గుంతలను పూడ పూడ్చడం జరిగింది.
చేపూరు యూనియన్ ప్రెసిడెంట్ని నేను గత రోజులుగా అనుకుంటున్నాను. ఈ విలేజ్లో అందరికీ చెప్పినాను, సర్పంచ్ కానీ అధికారులకు అందరికీ చెప్పి ఉంచాను, వాళ్ళు పట్టించుకోవడం లేదు. అయినా అప్పటికి మళ్ళా అది చేసినాము. కాకపోతే మా యూనియన్ సభ్యులతోని అందరినీ కలిసి ఇవాళ చేసుకుందాం ఈ పనిని అని చెప్పేసి అనుకున్నాము. అందరం ఏకదాటిగా అయి దీన్ని కొన్ని పైసలు వేసుకుని మనిషికి దాన్ని కూల్పడం జరిగింది.